Hi everyone, welcome back to my channel. Evening డిన్నర్లో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ తయారు చేసుకునే రెసిపీ చెప్తున్నానండి. ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఇక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ క్యారెట్ వేసుకోవాలి. వన్ ఎగ్ ఇలా బ్రేక్ చేసేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కేవలం ఆప్షను, కారపొడి వేసుకోవచ్చు. కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వంట సోడా కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. ముందు వాటర్ వేయకుండా వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, అంటే అటు జారుగా కాకుండా తిక్కుగా కాకుండా ఇలా మీడియం సైజులో కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. నిమిషాలు పక్కన పెట్టేయటం వల్ల పిండి పొంగిద్దండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక one tablespoon oil apply చేయాలి మొత్తము. ఇలా అప్లై చేశాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవటమే. పిండి మొత్తం నేను వేసేస్తున్నాను ఒక దోశలాగానే, మీకు కావాలంటే రెండు దోశలా కూడా వేసుకోవచ్చు. చూడండి, పిండి చక్కగా పొంగింది. ఇలా మొత్తము పిండి వేసుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. ఇలా సెట్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా వాడవచ్చండి. ఇలా మొత్తం ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే హెల్దీ దోశ రెడీ అయ్యిద్ది. చూడండి, ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా పావు గంటలు అయిపోయిద్దండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవటమే. ఈ దోశని సర్వింగ్ ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం చల్లారాక కట్ చేసుకుందాం. మీరు కట్ చేసుకోవటం ఇష్టం లేకపోతే ఎలానైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ దోశలోకి కాంబినేషన్ పల్లీల చట్నీ కానీ గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. డైట్ చేసేవాళ్ళు ఈ మెనూ పాటిస్తే సరిపోయిద్ది. అంతే అండి, ఈవినింగ్ డిన్నర్లోకైనా మార్నింగ్ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు ఈ రెసిపీ. వీడియోకి నచ్చితే like, share, subscribe. Thank you for watching.